కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు రమ్య హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ పితాని అన్నవరం అన్నారు.
గత అంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే నడిచాము. ఆ ఆశయాలను మేము పుణికిపుచ్చుకుని ఆయనలాగా ఈ సమాజంలో ఏ అయితే వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు ప్రభావితం అంటే సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలను ఇంకా అట్టడుగు తోసేసే ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా అన్నింటి మీద కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేసి ఈ రోజున మరి ముఖ్యమంత్రి స్థానం అధిష్ఠించారు. ఆ ముఖ్యమంత్రి అవడానికి ఆయన ఎన్నో కష్టాలు పడ్డారు. అవన్నీ చూసి మేము కూడా ప్రస్తుతం నా సామాజిక వర్గాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే మేము చూసిన ప్రకారం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వాళ్ళ కష్టాలని తీర్చాలనే ఉద్దేశంతో మేము ఈ ఈ ఈ పోరాటాన్ని నిర్మించి ఎదురు తీసుకెళ్తా ఉన్నాము. అందుకని ఆయన ఆశయాలతో మేము ఈ రాజకీయ రంగ ప్రవేశం చేసాం కాబట్టి మరి ఆయన ద్వారా ఆయనతోనే ఇప్పటివరకు నడిచాము. ఆయన పోయిన ఎలక్షన్స్ లో మరి మండపేటలో కోఆర్డినేటర్ ఇచ్చారు. మరి తర్వాత సీనియర్ రావటం వల్ల మమ్మల్ని ఆపారు. మరి ఇలాగా ఆపినా కానీ అప్పటి నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. మేము అడిగాము, సార్ మేము మీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మీతోనే నడుస్తూ ఉన్నాము. మీ కష్టకాలంలో మేము మీ తోడుగా ఉండి మిమ్మల్ని ఎదురు నడిపించాము. మరి ప్రస్తుతం అయితే నా సామాజిక వర్గాలన్నీ కూడా ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ఉన్నాయో, ఏమైతే ఉన్నాయో ఆ నియోజకవర్గంలో నా సామాజిక వర్గాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆపన్నాస్తం ఇవ్వాల్సిన అవసరం ప్రస్తుతం నా మీద ఉంది. సో నేను చదువుకున్నాను, అన్ని విధాలుగా అర్హుణ్ణి. ఇంకోటి ఏంటంటే, అంటే నేను చెప్పడం కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రస్తుతం ఉన్న శాసనసభ మీద మరి ఎంత అంటే ఆయన ఏం చేశారో నాకు తెలియదు, కానీ చాలా వ్యతిరేకత ఉంది. ఆయనకి మళ్ళీ అభ్యర్థిత్వం ఖరారు చేస్తే కనుక పోయే పరిస్థితులు ఉన్నాయి. సో ఇవన్నిటి దృష్ట్యా మరి నేను కూడా అర్హుడిని కాబట్టి, నేను ఆ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి నాకు ఇస్తే మరి ఆ రిజల్ట్స్ పాజిటివ్ గా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి నాకు ఇవ్వండి సార్ అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మరి
సార్ కోరారు, ఓకే. మీరు ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేసేస్తానంటున్నారు. పార్టీ సీటు అభ్యర్థించారని చెప్తున్నారు, ఇండిపెండెంట్ గా పోటీ చేసేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేస్తున్నారా పార్టీని?
No, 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 no. నేను నా సామాజిక వర్గాలకి అండగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన మా పిలుపు అది.
ఇప్పుడు పోస్ట్ ఒకటి మీరు డిలీట్ మీరు పబ్లిసిటీ చేస్తున్నారు.
ఇంకా చూస్తాం.
పోస్టర్ సారాంశం ఏంటంటే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించండి. ఇంకా సీటు గట్రా ఎటువంటి వ్యక్తులకి కేటాయింపు జరగలేదు మన నియోజకవర్గంలో. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసేస్తారంట అంటే మీరు ఇండిపెండెంటే కదా అని అనుకోవాలి. అప్పుడు పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లే కదా మీరు.
కాదు, నేను దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నడుస్తా ఉన్నాను. పోయినసారి చీట్ ఇచ్చారు, మళ్ళీ ఆయన చెప్పిన మాట ప్రకారమే మేము తగ్గిపోయింది. కానీ ఇప్పుడు నేను అంటే రాజకీయంగా కూడా మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో ఈ సమాజానికి అది చేయడానికి వయసు కూడా సహకరించాలి. ఆల్రెడీ మనం 70-80 సంవత్సరాల వయసులో మనం ఎమ్మెల్యే అయితే మనం ఏదైతే సమాజానికి చేయాలనుకుంటున్నామో సమాజంలో ఉన్నటువంటి ఈ